Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అటుకులతో పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అస్సలు నూనె పీల్చకుండా అటుకులతో పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అస్సలు నూనె పీల్చవన్నమాట, అంత బాగుంటాయండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు అటుకులు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొంచెం మందంగా ఉన్న అటుకులనే వాడుతున్నానండి, సన్నగా ఉన్న అటుకులైనా పర్వాలేదు. వాటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. అటుకుల్లో డస్ట్ ఏమైనా ఉంటే పోవటం కోసం ఒకటికి రెండు సార్లు అటుకులను అయితే శుభ్రంగా వాటర్తో కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత అటుకులు మునిగే వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. అండ్ అలానే ఇక్కడ ఇంకొక గిన్నె తీసుకొని ఇందాక మనం వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక కప్పు బియ్యం నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం యూస్ చేస్తున్నాను, మీరు నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని వీటిలో కూడా వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ అటుకులు మనకి హాఫ్ అన్ అవర్ నానాల్సిన అవసరం లేదండి, కాకపోతే నేను రెండు ఒకసారే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు రెండు మీడియం సైజులో ఉన్న రెండు బంగాళదుంపలను తీసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసుకొని వాటిని ఉడికించుకుంటున్నానండి. వాటిని మరీ మెత్తగా కాకుండా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పల్చటి చట్నీ కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు కొబ్బరి అండ్ అలానే ఒక కారానికి తగ్గట్టుగా ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఈ పల్చటి చట్నీ ఇంకా అటుకులతో పునుగులు కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగున్నాయి. కొంచెం చింతపండు అండ్ అలానే కొంచెం ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. అండ్ అలానే కళ్ళుప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇలా పౌడర్లా వచ్చే విధంగా ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకొని ఒక కప్పు వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను. మెత్తటి పేస్ట్లా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ అయితే వాటర్ వేసుకున్నానండి. మనం ఎన్ని వాటర్ వేసుకున్నా కానీ చట్నీ అయితే పల్చగా ఉండదండి, చిక్కగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇప్పుడు తాలింపు గింజలు ఏవైతే ఉంటాయో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చితో తాలింపు వేసుకున్నానండి. పల్చటి చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు బంగాళదుంపలను అయితే ఉడికించాను కదండి, వాటిని ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత పొట్టు తీసుకొని వాటిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి నేను.
మీడియం సైజులో రెండు తీసుకున్నానండి. ఇప్పుడు అటుకులు చూసారా, వాటర్ అంతా కూడా పీల్చేసుకున్నాయి కదండి. ఇప్పుడు రేషన్ బియ్యం కూడా మనకి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నొక్కి చూస్తే మనకి విరిగిపోవాలండి, అలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదండి, అటుకులన్నీ కూడా ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, అటుకులు అటుకుల్లో కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి నేను. కొంచెం వేసుకున్నానండి ఫస్ట్ అయితే. వేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనకి మిగిలిపోయిన అన్నాన్ని మిక్సీ పడితే ఎలా అవుతుందో ముద్దలా అలా అయితే అవుతుందండి. చాలా గట్టిగా అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొంచెం వాటర్ వేసుకొని నేను దీన్ని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడైతే మెత్తటి పేస్ట్లా అయిపోయింది, చిక్కగా అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. తీసుకొని మనం నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. వాటిని కొంచెం పలచగానే మిక్సీ పట్టుకోండి, అలా అని మరీ ఎక్కువ వాటర్ వేసేయకండి, బ్యాటర్ పలచగా అయిపోతుంది. మనకి దోశల బ్యాటర్ ఎంత మెత్తగా ఎంత పలచగా పట్టుకుంటామో అలా పట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేసుకుంటున్నానండి. మిక్సీ పట్టేసుకోవాలండి. దీన్ని కూడా మెత్తగా పల్చగా పట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకున్నాను. మరీ మెత్తగా ఉడికించుకుంటే పేస్ట్లా అయిపోతుందండి, బాగా పల్చగా అయిపోతుంది. అందుకే నేను ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది అన్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందాక మిక్సీ పట్టుకున్న అటుకుల మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలండి. ఈ బియ్యం ఇంకా ఆలుగడ్డ పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నానండి. ఈ అటుకుల మిశ్రమం ఇంకా ఆలు రైస్ మిశ్రమం అంతా కలిసే విధంగా ఒకటికి రెండు సార్లు మొత్తం కలిసే విధంగా మనం కొంచెం టైం పట్టినా కానీ ఎక్కువసేపు కలిపేసుకోండి. చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ మిగిలిన నేను వాటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర అండ్ అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, కట్ చేసుకున్న ఉల్లిపాయ అండ్ అలానే ఒక రెండు పచ్చిమిర్చి, ఫ్రెష్ కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. వేసుకొని అండ్ అలానే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా కూడా వేసుకున్నానండి. అస్సలు నూనె పీల్చుకోలేదండి, చాలా బాగా వచ్చినాయి. మొత్తం ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. బాగా కలుపుకోండి, లేదంటే మనకి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. బ్యాటర్ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, అలానే లోలో కూడా ఉండకూడదు. ఇప్పుడు ఒక్కొక్కటి పునుగులు అయితే వేసుకుంటున్నానండి. మనం నార్మల్ పునుగుల్లాగా ఎక్కువ కనుక వేసుకుంటే ఒకటికొకటి అంటుకుపోతాయండి. అంటుకుపోకుండా ఉండాలని అంటే మనం తక్కువ, అంటే నేను ఒక ట్రిప్కి ఒక ఆరు లేదా ఎనిమిది అలా వేసుకున్నానండి. అలా వేసుకుంటే సరిపోతుందండి. వెంటనే గరిటె పెట్టేయకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనం నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గరిటెతో కనుక మనం ఫ్రై చేసుకుంటే మనకి ఈవెన్గా పునుగు మొత్తం ఒకే కలర్లో ఫ్రై అవుతుందండి. చూసారు కదా, అటుకులతో పునుగులు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఒక్కసారి ఇవి చేసుకొని తింటే నార్మల్ పునుగుల దగ్గరికి అయితే వెళ్ళనే వెళ్ళరండి, అంత టేస్టీగా ఉన్నాయి. పల్చటి చట్నీ ఇంకా అటుకులతో పునుగులు కాంబినేషన్లో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.